అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈ వీడియోలో ఉగాది గురించి కొన్ని విషయాలు, ఉగాది పచ్చడి త్రాగేటప్పుడు పఠించవలసిన శ్లోకము. పురాణాల ప్రకారము మనకు తెలుగు సంవత్సరాలు 60. తెలుగు నెలలలో మొదటిది చైత్రమాసం. చైత్రమాసం మొదటి రోజున అంటే పాడ్యం రోజున కృతాయుగము ప్రారంభమైనదని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే ఈ రోజున ఉగాది పండుగ జరుపుకుంటాము. 2025వ సంవత్సరములో మార్చి 30వ తారీఖున ఉగాది పండుగ జరుపుకుంటాము. ఉగాది అంటే యుగానికి ఆరంభము అని అర్థము. యుగము ప్లస్ ఆది యుగాది. కానీ ఇది కాలక్రమేణా ఉగాది పేరుగా మారింది. మార్చి 30 నుంచి శ్రీ విశ్వావసునామ సంవత్సరము ప్రారంభం కానుంది. ఉగాది రోజున పంచాంగ శ్రవణము చేస్తారు. అన్ని దేవాలయాలలో పంచాంగం శ్రవణం చేయడం వలన దీని ద్వారా కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు ఎలా ఉంటాయి అన్నది తెలుస్తుంది. చైత్రశుద్ధ పాడ్యము నాడు కలియుగం మొదలయ్యింది అని చెబుతారు. మరియు ఉగాది రోజే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగిందని, ఈ ఉగాది రోజుననే మహావిష్ణువు మత్స్యావతారము ధరించి సోమకాసురుడిని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించాడని పురాణాలు చెబుతున్నాయి. సృష్టి ఆరంభానికి సంకేతముగా ఉగాది పండుగను జరుపుకుంటాము. ముఖ్యంగా ఉగాది రోజు ఉగాది పచ్చడిని చేసుకొని స్వీకరిస్తారు. ఉగాది పచ్చడిలోని 6 రుచులు మన జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని గుర్తు చేస్తాయి. ఉప్పు మన జీవితంలో ఆనందము, రుచికి సంకేతముగా పరిగణిస్తారు. పులుపు తెలివిగా వ్యవహరించవలసిన పరిస్థితులను తెలియజేస్తుంది. వేప పువ్వు బాధను దిగమింగాలని లేదా భరించాలని సూచిస్తుంది. బెల్లము ఈ తియ్యని పదార్థము సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. కారము సహనం కోల్పోవడాన్ని సూచిస్తుంది. వగరు పచ్చి మామిడి ముక్కల్లో తగిలే ఈ రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవడం గురించి తెలియజేస్తుంది. ఉగాది పచ్చడి సేవించేటప్పుడు పఠించవలసిన శ్లోకము.
ఉగాది రోజున పచ్చడి సేవించినప్పుడు పఠించవలసిన శ్లోకము.
శతాయువజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. శతాయువజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈ శ్లోకమును పఠించుకుంటూ పచ్చడిని సేవించాలి. ఈ శ్లోకం యొక్క అర్థము: వేప పువ్వుతో కూడిన ఉగాది పచ్చడిని తినడం వల్ల దేహము వజ్ర సదృశ్యమై అన్ని అరిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్ళు సుఖముగా జీవిస్తారని ఈ శ్లోకం యొక్క అర్థము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you for watching.